చూచు, నీ కాలు చూపిద్దు కండ్రే. దా. పైకి చూపి, పైకి, పైకి చూపి. ఈరోజు ఎండ వచ్చింది.
టమాటా చట్నీ చేసుకోమా పిల్లలు, అందుకని. ఇంకా అమ్మ ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేసాం. అంటే ఇట్లాగే.
చూచు, నీ కాలు చూపిద్దు కండ్రే. దా. మళ్ళీ కాదు, నీకు నేను రాను అయితే, కింద బాలే ఉన్నాడు పో. నైట్ అస్సలు నిద్రలేదు. మా బాబు గోరింట పెడితే తప్పు అయిపోయింది. లేచి తెగ ఏడ్చాడు అసలు. చూచమ్మా, చూపిరా. చూచా? చూచా? ఇంకోండి మా అబ్బాయి చేతులు. పైకి చూపి, పైకి, పైకి చూపి. చేతులు పైకను, ఇట్లా చూపి. ఆ చేయి చూపి. కాలు చూపి. ఇంట్లోకి వెళ్ళినా చూద్దు కనుప కదమ్మా. ఈరోజు ఎండ వచ్చింది. దామా. ఈరోజు ఎండ రావటం ఇన్ని రోజుల నుంచి.
హాయ్ అండి, welcome to my channel మీ తెలుగింటి అమ్మాయి సాయిది వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్ వచ్చేసి నేను 3 డేస్ బ్యాకే పెట్టాల్సింది, కానీ కొంచెం అంటే వేరే వీడియోస్ కొంచెం అర్జెంట్గా అప్లోడ్ చేయాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే కొంచెం పోస్ట్ పోన్ అయింది.
దోసపిండి
వేసానని చెప్పి నేను మినపప్పు అయితే కడిగాను కదా, దాని వీడియో వెంటనే ఈ వీడియో అయితే పెట్టాలి. ఎందుకంటే నేను దానికి ముందు దీని ముందు వ్లాగ్ అయితే నేను గోరింటాకు పెట్టుకునేది అయితే పెట్టాను. తర్వాత రోజు గోరింటాకు ఎలాగ పండిందని చెప్పి నేను తీసి పెట్టాలి కదా, కానీ నేనైతే తీయలేదండి, వేరే వీడియో అయితే పెట్టాల్సి వచ్చింది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ ముందుగా చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్ నాకు ఎంతో యూజ్ అయింది. నేను పెట్టుకున్నట్టయితే బాగుండేది, కానీ మా బాబుకు కూడా పెట్టాను, అదే పెద్ద తప్పు అయిపోయింది. అసలు నైట్ 2 ఆ టైంకి లేచి అయితే తెగ గోల్ చేశాడంటే తనకైతే గోరింటాకు పెట్టుకోవటం అసలు ఇష్టం ఉండదు, ఆ స్మెల్ తనకు పడదు. ఇక ఆషాఢ మాసం పెట్టుకుంటే మంచిది అని చెప్పి నేనైతే పెట్టాను. అంటే నేను నూరింది కాదు, మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే నూరింది. అది మిక్సీకి కూడా వేయలేదు, రోట్లో అయితే నూరింది. అది ఎప్పుడు అట్లాగే నూరింది, తనకైతే మిక్సీ లేదు.
మేము
అంటే మా బాబు నిద్రపోయిన తర్వాత నేను గోరింటాకు పెడదామని చెప్పి వెయిట్ చేశాను. మా బాబు నిద్రపోయేసరికి 11:30 అయింది. మీరు ఆ వీడియోలో అయితే చూడొచ్చు, నేను 3 డేస్ బ్యాక్ అయితే ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇక మా బాబు నిద్రపోయిన తర్వాత పెట్టాను కాబట్టి మా బాబుకు పెట్టి నేను పెట్టుకునేసరికి 1 అయింది.
పెట్టుకొని
అలా నిద్రపోయానో లేదో మా బాబు అయితే ఒక్కసారిగా లేచాడు, ఏడుస్తానే లేచాడు. ఇక ఏం చేద్దాం, వెంటనే కడిగేసాను. ఇక సరిగా అయితే పండలేదు అంత, చూసారు కదా మీరు ఎట్లా పండిందని చెప్పి. ఇక ఈరోజు దోశల్లోకి నేను చట్నీ అయితే చేయట్లేదు, టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఒకేసారి లంచ్లోకి కూడా వస్తుంది కదా అని చెప్పేసి. అంతేకాక నాకైతే చట్నీల మీద అయితే అసలు లేదండి. ఇక టమాటా చట్నీ చేద్దాంలే కొంచెం వెరైటీగా, అంటే చాలాసార్లు ఎక్కువ శాతం చట్నీ చేసుకుంటాము, ఇదైతే చెయ్యము. కానీ కొంతమంది అయితే ఇదే చేసుకుంటారు. దోశల్లోకి చట్నీ చాలా బాగుంది, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి.
ఫస్ట్
అలవాట్లేదు. ఎప్పుడైతే నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారు, ఎప్పుడు అదే చట్నీ కాదక్క, ఎప్పుడైనా ఇలా టమాటా చట్నీ కూడా చేసుకోమని చెప్పి కామెంట్ అయితే చేసింది నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇక ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుంది. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడే ఈ చట్నీ అయితే చేసుకోవటం, ఎందుకంటే ఎక్కువ శాతం ఇది బాగున్నా కూడా మా ఇంట్లో నేను ఒక్కదాన్ని తింటే సరిపోదు కదా, అందరు తింటేనే చేయాలి, లేకపోతే 2-3 చట్నీలు అయితే చేయాలి. అంత చట్నీ అన్నిసార్లు అన్ని చేసే టైం అయితే ఎక్కడ ఉండదు చెప్పండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో. ఇక పచ్చిమిరపకాయలు వేపేటప్పుడు చాలామంది చాలా జాగ్రత్తగా ఉంటారు, నేను కూడా అంతే. ఎందుకంటే చిట్టుపట్టమని చెప్పి మోహన్ పడితే అప్పటికి ఒక పచ్చిమిరపకాయ అయితే నేను మిక్సీలో వేసేటప్పుడు నా మోహన్ అయితే పడింది, మీరు గమనించవచ్చు. అది ఒక్కోసారి కంట్లో పడితే మాత్రం భలే మంట పుట్టింది. నాకు ఎప్పుడు అలవాటు లేకపోయినా నేను మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ దగ్గర అంటే రోలు ఉండిద్ది. అక్కడ ఒకసారి పచ్చిమిరపకాయల చట్నీ నూరుదామని చెప్పి నేను అక్కడైతే దాంట్లో వేసి నూరాను. ఎప్పుడు చేయకపోయినా కూడా ఏదో పెద్ద ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న దానిలాగా ఒక్కసారిగా దాంట్లో వేసి అయితే నూరాను. ఒక్కసారిగా కంట్లో వచ్చి పడింది. అసలు ఎంత అల్లాడిపోయానో, ఒక అరగంట దాకా కళ్ళు అయితే తెరవలేకపోయాను, ఎర్రగా వచ్చేసినాయి. అప్పుడు అర్థమైంది, ఎప్పుడైనా సరే తెలియని పని ఏదన్నా ఫస్ట్ టైం చేసేటప్పుడు చాలా జాగ్రత్త, ఒకటికి 2 సార్లు ఆలోచించి చేయాలని చెప్పి. ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయరా? ఫేస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారు కదా, పిండి అయితే భలే పొంగిందండి, అంటే బాగా పులిసింది పిండి. మేము ఫస్ట్లో తెలియక అంటే మిక్సీకి వేసిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామంటే కొత్తగా ఫ్రిడ్జ్ కొన్నప్పుడు అమ్మ వాళ్ళు. ఇక తర్వాత అయితే అర్థమైంది, అంటే ఎవరు చెప్పలేదు, అంటే ఏదైనా సరే వాడే కొద్దీ వాడే కొద్దీ దాంట్లో ఉన్న ప్లస్ మైనస్లు అయితే మనకు అర్థమైపోతాయి. ఇక చట్నీ అయితే అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక నేను చట్నీలో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితేనేమో అమ్మ వాళ్ళు ఎక్కువ నూనె అయితే వాడతారు, నేనైతే కొంచెం నూనె తగ్గించి వాడతాను. అప్పుడప్పుడు నాకు కూడా నూనె కొంచెం ఎక్కువ పడిద్ది, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అలవాటు కదా. నేను వచ్చేసి వీడియోలో ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను, అంటే ఆ విషయం మాట్లాడొచ్చో మాట్లాడకూడదు, నాకు అంత ఏజ్ ఉందో లేదో నాకైతే తెలీదు, కానీ నాకు బాధేసిన విషయం కాబట్టి నేనైతే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ ఏజ్ పిల్లలు అంటే ఇంటర్ 10th ఆ ఏజ్లో ఉన్న వాళ్ళైతే లవ్ విషయం వచ్చేసి సీరియస్గా తీసుకొని సూసైడ్స్ కూడా చేసుకుంటున్నారు. అంటే తను బ్రేకప్ చెప్పినా వేరే పెళ్ళి ఏమన్నా సెట్ అయినా ఇలా సూసైడ్స్ అయితే చేసుకుంటున్నారు. నేను చాలా సార్లు అయితే చూశానండి, చాలా బాధ వేస్తుంది. లవ్ చేసిన వ్యక్తి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు కానీ కన్న తల్లిదండ్రుల గురించి అయితే అసలు ఆలోచించట్లేదు. ఒక వయసు వచ్చిన పిల్లోడి గురించి, పిల్ల కానీ పిల్లోడి గురించి కానీ కన్న తల్లిదండ్రులు చాలా హోప్స్ పెట్టుకుంటారు.
కానీ
ఈ పెంచిన పిల్లలు మాత్రం వేరే వాళ్ళ గురించి అంటే వాళ్ళు ఓకే చెప్పకపోయినా, ఒకవేళ లవ్ చేసి బ్రేకప్ చెప్పినా ఇట్లా వీళ్ళ గురించి ఏం ఆలోచించకుండా ఇక ఇట్లా సూసైడ్స్ అయితే చేసుకుంటున్నారండి. నేను ఒకటే చెప్తాం అనుకుంటున్నాను, చేసుకోవాలనే ఆలోచన ఉంటేనే మాత్రం లవ్ చేయండి, లేకపోతే అస్సలు చేయకండి, అసలు దాని జోలికే వెళ్ళకండి.
పెళ్లి
ఎందుకంటే ఒకవేళ వాళ్ళ లవ్లో ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకుంటే పేరెంట్స్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. ఒకవేళ వేరే వాళ్ళు బ్రేకప్ చెప్తే వేరే అంటే పక్కన అంటే అబ్బాయి చెప్తే అమ్మాయి, లేకపోతే అమ్మాయి చెప్తే అబ్బాయి ఇట్లా బ్రేకప్ చేస్తే ఇంకొక లైఫ్ అయితే స్పాయిల్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి లవ్ చేసుకునే అంటే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే లవ్ చేయండి. నేనైతే ఇది సీరియస్గా అయితే చెప్తున్నాను. చాలా బాధేసింది. ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి మా ఊర్లో. ఇక ఆ విషయంలో అయితే నాకైతే చాలా బాధేసింది. నేనైతే అది చెప్పను, అంటే చెప్పొచ్చో లేదో నాకైతే తెలీదు. కాకపోతే నేను నార్మల్గా అందరి గురించి అయితే ఆలోచించి అయితే నేను ఈ విషయం అయితే చెప్తున్నాను. ఒకళ్ళిద్దరు అంటే అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకుంటే ఒకళ్ళు సిన్సియర్గా ఒకళ్ళు టైం పాస్గా చేసేవాళ్ళు ఉంటారు, ఒక ఇద్దరు సిన్సియర్గా చేసేవాళ్ళు ఉంటారు. ఇద్దరు సిన్సియర్గా చేసేవాళ్ళు అయితే బాధ ఏమి ఉండదు. కాకపోతే ఒకళ్ళు టైం పాస్ ఒకళ్ళు సిన్సియర్గా చేసేవాళ్ళు, టైం పాస్గా చేసేవాళ్ళు బ్రేకప్ చెప్తే సిన్సియర్గా లవ్ చేసేవాళ్ళు చాలా హర్ట్ అవుతారు. వాళ్ళు ఏం చేసుకోవటానికైనా సిద్ధపడతారండి. కొంతమంది సూసైడ్స్ కూడా చేసుకుంటున్నారు. అది మనం చాలా ఊర్లలో కానీ సిటీస్లో కానీ ఎక్కడైనా చూస్తున్నాం ఈ రోజుల్లో అయితే. అయితే ఎక్కడ చూసినా కామన్ అయిపోతుంది, అసలు మనం ఎక్కడైనా చూడవచ్చు అన్నట్టుగా ఉంటుంది. అసలుకి నిజంగా చాలా బాధ వేస్తుంది పేరెంట్స్ని తలుచుకుంటే ముందు వాళ్ళు ఎంత అల్లాడిపోతున్నారో. ఇంకా నేను చెప్పాలనుకున్నది, నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే మాత్రం ఎవరు ఏమనుకోవద్దు, కొంచెం ఎక్స్క్యూజ్ అయితే చేయండి. ఎందుకంటే నాకు ఎలా మాట్లాడాలనేది నాకైతే అంత ఐడియా లేదు. కాకపోతే నేను బాధపడ్డాను కాబట్టి నేను ఏ విషయంలో బాధపడ్డాను అనేది అయితే మీకు చెప్పాలనుకుని నేనైతే చెప్తున్నాను. అంటే కొంతమంది అయినా అది తెలుసుకొని కొంచెం అట్లా అయితే చేయకుండా ఉంటారని చెప్పి నేనైతే కొంచెం అయితే చెప్తామని చెప్పాను. ఈ వీడియో ఎవరు తప్పుగా అయితే తీసుకోకండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఇక దోశలు అయితే పోయటం అయిపోయింది. ఇక నేనైతే అప్పటికి మొహం కడుక్కోలేదు, ఇంట్లో పని కూడా అవ్వలేదు. ఇక మా బాబు ఇక ఆకలి అవుతుందని చెప్పి అన్నారని నేను ఇక ఫస్ట్ టిఫిన్ పని చేసి ఇక మిగతా పని అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు లేకపోవటం కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నైట్ ఇక గోరింటాకు పెట్టుకుని మా బాబు నిద్రపోక ఇక చాలా టైం అయితే పట్టింది మేము నైట్ నిద్రపోవడానికి. అందుకని చెప్పేసి అస్సలు మెలకు రాలేదు. ఇక పావు తక్కువ 7కి అయితే మెలకు వచ్చింది. ఆ టైంలో లేచి ఇక ఫస్ట్ పాచికసు చిమ్మి కళ్ళపు కొట్టి ముగ్గు అయితే వేశాను. ఇక తర్వాత టిఫిన్ సెక్షన్లోకి వచ్చి టిఫిన్ అయితే చేసేసాను. ఇక తర్వాత మొక్కలకైతే నీళ్ళు అయితే పెట్టాను. అసలు ఏంటోనండి మొక్కలు అస్సలు పెరగట్లేదు. నాకైతే అసలుకి చాలా డల్గా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా హ్యాపీగా ఏం లేదు. ఎందుకంటే అంత ఇష్టంగా మొక్కలు తెచ్చుకొని కనీసం ఒక నెల 2 నెలలు అవుతుంది, కొంచెం కూడా అయితే పెరగట్లేదు. అంటే ఫస్ట్లో అయితే కొన్ని మొగ్గలు అయితే వచ్చినాయి, కానీ తర్వాత అసలుకి ఆ పక్కన చిగుర్లు కూడా రావట్లేదు. మరి ఏం వేయాలో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా యూట్యూబ్లో అయినా చూసి సెర్చ్ చేసి ఏమన్నా చేయాలని చెప్పి అనుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే మాత్రం అంటే ఏం వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి అని అనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి అండి. ఖచ్చితంగా అదైతే ఫాలో అవుతాను. ఇక్కడ వచ్చేసి నేను అంటే మొన్న వంగనార అయితే వేసానని చెప్పాను కదండి, చాలా చాలా అయితే వచ్చినాయి. ఇక వాటిని అయితే పక్కన సపరేట్గా తీసి నాటుదామని చెప్పి పక్కనైతే తీసి నాటుతున్నాను. అంటే చాలా వచ్చినాయి, కానీ ఇక్కడ అంతకుముందు నేను కర్బూజా చెట్లు అయితే వేశాను, అవి కూడా ఎండిపోయినాయి. వచ్చేసా నేను 6 విత్తనాలు వేస్తే 6 విత్తనాలు మలిసినాయి అండి మలవటానికి, కానీ ఒక్కటి కూడా పెరగలేదు, మొత్తం చనిపోయినాయి. ఉన్న చెట్లైనా చాలా జాగ్రత్తగా చూసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం అండి. తీసుకొచ్చిన చెట్టు తీసుకొచ్చిన దాంట్లో ఒక చెట్టు అయితే చనిపోయింది. అంటే ముందు పక్క వేసిన చెట్టు అయితే చనిపోయింది. దానికి నీళ్ళు ఎక్కువైపోయినాయి. పక్కన నేను అంట్లు బట్టలు ఉతుకుతాను కాబట్టి ఇక అక్కడే మొహం అవి ఇవి కడుగుతాం కాబట్టి మా బాబు అక్కడికి వచ్చినప్పుడల్లా వాటికి నీళ్ళు అయితే పోస్తున్నాడు. ఇక వాటికి నీళ్ళు ఎక్కువై మొక్కలు ఊరికైతే చనిపోయినాయి. అంటే ఒక చెట్టు అయితే చనిపోయిందంటే అది నేను 200 పెట్టి అయితే తెచ్చాను. ఊరికి తెచ్చిన దానికంటే డబ్బులు తెచ్చిన దానికి బాధేస్తుంది. అంటే అసలు మొక్కలు చనిపోతే తీసుకొచ్చిన మొక్కలు ఎంతో ఇష్టంతో నాటుతాం కదండి, ఒక్కటి చనిపోయినా కూడా బాధేసిద్ది. ఇక అది కాక డబ్బులు పెట్టి తీసుకొచ్చాను కాబట్టి ఇంకా బాధేసింది. ఇక ఎప్పుడైనా సరే డబ్బులు పెట్టి తేకూడదు అని చెప్పి అనుకుంటున్నాను. అట్లా అనుకుంటాను, కానీ చీరాలు వెళ్ళినప్పుడు ఏదైనా మంచి మొక్కలు కనిపిస్తే ఖచ్చితంగా తీసుకొస్తాను. ఇక వాటిలో కొన్ని అయితే తీసాను. ఎందుకంటే రెండు రెండు చెట్లు అయితే నాటాను. ఇంకా మిగతా అయితే ఇంటి పక్కన వాళ్ళకైతే ఇస్తాను. ఎందుకంటే మొత్తం వంగనారు నాటితే ఏం బాగుంటుంది, మనమైనా ఏం చేసుకుంటాం, అది ఇంటి పక్కన వాళ్ళు ఇస్తే వాళ్ళు కూడా నాటుకుంటారని చెప్పి వాళ్ళకు కూడా ఇద్దామని. ఇంకా పీకలేదు. అంటే ఈ 4 చెట్లు కొంచెం పెద్ద అయినాయి, అందుకని చెప్పేసి సపరేట్గా అయితే నాటాను. ఇంకా మిగతా కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత అందరికైతే ఇస్తాను. ఈ రోజు అయితే అంటే ఇంతకు ముందు రోజులన్నీ చాలా మబ్బుగా అనిపించినాయి. అన్ని రోజుల నుంచి వాటర్ అయితే పోయట్లేదు, ఎందుకంటే లైట్ లైట్గా తుప్పరైతే పడుతుంది. ఇంకా అవే మొక్కలకి నీళ్ళు అయితే సరిపోతున్నాయి. ఇక ఈ రోజు నేను మొక్కలు అయితే తడపటం, ఇక మొక్కలు తడపటం అయిపోగానే ఇక బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఈ రోజు అంట్లు ఏం పెద్దగా లేవు, అంటే నైట్ తోమేశాను. ఇక బట్టలు ఒక్కటే ఉన్నాయి. మాకైతే బట్టలు ఎక్కువ పడవండి, ఎందుకంటే నేను మా హస్బెండ్ మా అబ్బాయి కాబట్టి మేము మాకు బట్టలు అయితే ఎక్కువ పడవు. ఒక్కోసారి మా బాబు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే స్నానం చేస్తాడు. ఇక అందుకని చెప్పి ఎక్కువ బట్టలు అయితే పడవు. కాకపోతే నేను ఎక్కువసేపు అయితే నానబెడతాను బట్టలు, కనీసం ఒక గంటనే నానబెడతాను. మేమైతే టైడ్ సరుపు అయితే వాడతామండి. మీరు ఏ సరుపు వాడినా ఒకసారి టైడ్ సరుపు అయితే వాడి చూడండి, మురికి అయితే ఊరికనే పోయిద్ది. మనం ఒక అరగంట సేపు నానబెట్టినా కూడా దాంట్లో మురికి మొత్తం పోయి నీళ్ళు అయితే బ్లాక్గా వస్తాయి. అంటే దాంట్లో మురికి అంతా పోయి. ఎప్పుడైనా బాగోకుండా ఉన్నప్పుడు ఒక రోజు బట్టలు ఉతకపోతే రెండో రోజు అయితే ఎక్కువ బట్టలు అయితే పడితే, నేను అసలు అట్లా ఎప్పుడు ఉతుక్కుండా ఉన్నానండి.
ఇది.
డైలీ బట్టలు అయితే ఉతుకుతాను, మార్నింగ్ ఈవినింగ్ అంట్లు అయితే కడుగుతాను. కానీ కొంతమంది అయితే 2 పూటలకు ఒకసారి అయితే అంట్లు కడుగుతారు.
నేను చూస్తూ ఉన్నాను కాబట్టి పక్కన చెప్తున్నాను. అంటే కొన్ని అంట్లకి ఏం కడుగుతాంలే అన్నట్టుగా ఉంటారు కొంతమంది, కానీ నాకైతే అట్లా నచ్చదండి. ఇంట్లో అంట్లు ఉంటే మాత్రం నాకు అసలు ఎప్పుడెప్పుడు తోముదామని చెప్పి అనిపించిద్ది. అంతకు ముందు అయితే ఎప్పుడు అంట్లు అంటే ఎప్పుడు అప్పుడైతే కడిగేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఈవినింగ్ అంట్లు ఈవినింగ్, మార్నింగ్ అంట్లు అయితే మార్నింగ్ అయితే కడిగేస్తున్నాను. మీరు ఎంతమంది ఇలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక నేను బట్టలు ఉతికి జాడిచ్చేసరికి ఇక మా బాబు అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంట్లో మా బాబు నేనే ఉన్నామండి. మా హస్బెండ్ టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు బయటకి పని ఉందని. ఇక మా బాబు అయితే ఆడుకుంటున్నాడు. నేనైతే బట్టలు అయితే ఉతికి ఆరేసాను. ఇక బట్టలు ఉతికి ఆరేస్తే ఇక నా పని అంతా అయిపోయినట్టు. ఇక లోపల కసువు అయితే ఆల్రెడీ పొద్దునైతే చిమ్మాను, కానీ టిఫిన్ తిన్నారు కదా మా బాబు, ఎక్కడ అక్కడ పడేశారు. ఇక అవన్నీ బాగా సర్ది ఇక నేను కూడా మొహం కడుక్కొని అయితే తినేస్తాను. చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. మరో వీడియోతో మీ ముందు ఉంటే వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.